Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మంచి మంచి శారీస్ వచ్చేసానండి. స్పేస్ డిజైన్తోనూ అలా స్టోన్ కాంబినేషన్ వర్క్ శారీస్తో రావడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, ఎందుకంటే కలర్ ఆప్షన్ అయితే కనుక ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. ఇది వచ్చేసి స్పేస్ డిజైన్లైనా హాఫ్ అండ్ హాఫ్ కాంబినేషన్ వస్తుందండి. పంచదార డిజైన్ కూడా ఉంటుంది, చాలా బాగుంటుందండి. వాషబుల్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. బ్లౌజ్ వచ్చేసి చక్కగా డిజైనర్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఈ విధంగా బ్లౌజ్ అయితే కనుక హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అనేది రావడం జరుగుతుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి స్మాల్ ఫ్లవర్ కాంబినేషన్తో ప్లెయిన్ అనేది రావటం జరుగుతుందండి. కానీ ఇప్పుడు డిజైనర్ బ్లౌజ్ ఈ విధంగానే చాలా వస్తున్నాయి. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, వైట్ స్టోన్తో చాలా బాగుందండి శారీ అయితే కనుక. కలర్స్ అన్నీ కూడా ఈ డిజైన్లో అయితే 3 కలర్స్ అనేది ఉన్నాయండి. మీకు 3 శారీస్ కూడా చూపిస్తాను. ఇది ఈ విధంగా బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా చక్కగా హెవీ డిజైన్ అండి. అలాగే ఇది వచ్చేసి నెమలికంఠం కలర్ అండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఎల్లో కలర్. మొత్తం 4 కలర్స్ ఉన్నాయండి. ఎల్లో కలర్ చాలా బాగుంటుంది ఇది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 850 రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఎక్కడికైనా కూడా all over India free shipping అండి. మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే కనుక. Light weight, main light weight కావాలన్న వాళ్ళకైతే కనుక మంచి యూస్ఫుల్గా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది కూడా రేర్గా వస్తుందండి కలరు, చాలా మెత్తగా ఉంటాయి. స్పేస్లోనే కొంచెం కాస్ట్లీ ఎక్కువ అండి, కానీ ఇది కూడా 850కి వచ్చేస్తుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోనండి. లైక్ చేస్తే మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching friends. In the next video.